అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి చిత్ర హీరో ప్రదీప్ మాచిరాజు, హీరోయిన్ దీపిక, దర్శకుడు నితిన్ భరత్ తిరుమల శ్రీనివాసుని దర్శించుకున్నారు. శ్రీవారి దర్శనార్థం తిరుమలకు చేరుకున్న వీరు వీఐపీ బ్రేక్ ప్రారంభ దర్శన సమయంలో శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం పలుకగా ఆలయ అధికారులు స్వామివారి వస్త్రంతో సత్కరించి శ్రీవారి తీర్థప్రసాదాలు అందజేశారు.
ఓకే, అందరికీ నమస్కారం. ఆ, ఈరోజు మా అక్కడమ్మ ఇక్కడ అబ్బాయి టీం మొత్తం శ్రీవారి దర్శనానికి వచ్చాం. ఆ, కాలినడకన నడిచి నిన్న అండ్ ఇవాళ ఉదయాన్నే దర్శనం చేసుకున్నాం. అండ్ చాలా అద్భుతమైన దర్శనం జరిగింది. అండ్ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ చాలా చాలా thanks, చాలా అద్భుతమైన సపోర్ట్ అందించారు. సో ఈరోజు విజయవంతంగా ఈ రోజుతో మొదటి వారం పూర్తి చేసుకున్నాం, రెండో వారానికి అడుగు పెడుతున్నాం. సో ఈ శుభ సందర్భంలో ఆ, స్వామివారి ఆశీస్సులు తీసుకోవడానికి వచ్చాం మేమంతా. ఆ, మా ఇద్దరు డైరెక్టర్లు నితిన్ భరత్ అండ్ మా చిత్రం హీరోయిన్ దీపిక గారు కూడా వచ్చారు. సో ఎంతో మంచి దర్శనం జరిగింది అండ్ ప్రేక్షకులందరూ ఇంత బాగా ఆదరిస్తున్నారు. ఆ, సో ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
అందరికీ నమస్కారం. ఆ, అక్కడమ్మ ఇక్కడ అబ్బాయి మూవీ డైరెక్టర్స్ ఉంటాను. సో మూవీ ఫస్ట్ వీక్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయినందుకు ఆ, స్వామివారి దర్శనాని కోసం అని వచ్చాము. ఆ, స్వామివారి దర్శనానికి వచ్చాము.
గట్టిగా మాట్లాడండి.
సో ప- నిన్నంతా కాలినడక నడిచి వాళ్ళు పొద్దున్నే వచ్చి పొద్దున్నే దర్శనం చేసుకోవడం జరిగింది. దర్శనం చాలా బ్రహ్మాండంగా జరిగింది. And we are so blessed to have it here. Thank you అండి.